హాయ్, అందరికీ నమస్కారం. డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ గారు తొలి పుట్టినరోజు వేడుకలు జరుపుకోబోతున్నారు. అఫ్కోర్స్ ఆయన పుట్టినరోజుకి చాలా దూరంగా ఉంటారు, కానీ ఆయన అభిమానులు జరపబోతున్నారు. ఇప్పటి వరకు అభిమానులంతా ఆయన ఒక హీరోగా, ఒక హీరోకి పుట్టినరోజు వేడుకలు జరిపినట్టుగా జరిపేవారు. కానీ ఇప్పుడు ఒక డిప్యూటీ సీఎంకి పుట్టినరోజు వేడుకలు జరపబోతున్నారు. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని Kiran TV ఒక అద్భుతమైన అవకాశాన్ని మీకు అందిస్తోంది. అతి తక్కువ ఖర్చుతో మీరు పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియచేస్తూ ఒక సెల్ఫీ వీడియో తీసి మీ అభిమానాన్ని, వాత్సల్యాన్ని పవన్ కళ్యాణ్ గారికి చేరేలాగా మీరు వీడియో రూపొందించి కిరణ్ టీవీకి పంపించండి. Kiran TV సెప్టెంబర్ 2న అది ప్రసారం చేస్తుంది. ముఖ్యంగా మరొక చిన్న ఆలోచన, డిప్యూటీ సీఎంగా అలాగే అటవీ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఒక మొక్కను నాటండి, ఒక ప్రతిన చేయండి, సెల్ఫీ వీడియో తీయండి. ఈ మొక్కను నాటుతున్నాను పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా, దీన్ని నేను సంరక్షించుకుంటాను, అది నా బాధ్యత, ప్రతి ఒక్కళ్ళం పర్యావరణాన్ని కాపాడదాం అంటూ ప్రతిన చేసి ఆ వీడియోను పంపించండి. అది పవన్ కళ్యాణ్ గారికి ఇష్టమైన నినాదం కాబట్టి ఖచ్చితంగా మీ శుభాకాంక్షలు పవన్ కళ్యాణ్ గారికి చేరుతాయి. మర్చిపోకండి, రేపే మీరు ఆ కార్యక్రమాన్ని చేయాలి. సెప్టెంబర్ 2న పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కాబట్టి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఈ కార్యక్రమాన్ని చేయండి. మీరు సంప్రదించాల్సిన నంబరు 7893144599. ఈ నంబర్లో సంప్రదించండి. మీకేమన్నా సందేహాలున్నా కూడా నివృత్తి చేసుకోండి. నమస్కారం.